Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం నాలుగో వచనం. వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. కీర్తనాకారుడు చాలా గొప్ప భరోసాతో మాట్లాడుతున్నాడండి. ఎందుకంటే ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో అప్పుడు ఆయన వారిని రక్షించగలడు అని చెప్తున్నాడు కీర్తనాకారుడు. నిజమే కదా. వారు నీ యందు నమ్మిక ఉంచగా, నమ్మారు వారు. మొదటగా ప్రభు సహాయం చేస్తాడు, ప్రభు రక్షిస్తాడు అని వాళ్ళు నమ్మారు. మొదటగా జరిగిన కథ. ఆ మొదటగా వాళ్ళకి జరిగినప్పుడు తర్వాత నీవు వారిని రక్షించితివి అన్నాడు కీర్తనాకారుడు. కాబట్టి మొదటగా మనం ఏం చేయాలి ఈరోజు దేవుణ్ణి అంటే నమ్మిక ఉంచాలి. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీలో ఆ నమ్మకం ఉందా? నువ్వు వంద శాతం ప్రభువుని నమ్మగలుగుతున్నావా? నీకు ఒక సమస్య వచ్చింది, సమస్య నుంచి విడుదల ప్రభు ఇస్తాడని నీవు నమ్ముచున్నావా? నీకు ఒక అనారోగ్యం వచ్చింది, నీకు అనారోగ్యం నుంచి విడుదలిచ్చి మంచి ఆరోగ్యం ఇస్తాడని నీవు నమ్ముచున్నావా? లేదు, నువ్వు ఏదైనా ఒక సమస్యలో కూరుకుపోయావు, ఒక ఇబ్బంది నిన్ను ఇబ్బంది పెడుతుంది. మరి ఆ ఇబ్బంది నుంచి నువ్వు బయటకు రావాలంటే ప్రభువుని నువ్వు నమ్మాలి. మరి వంద శాతం నమ్మినప్పుడే ప్రభు నీకు సహాయం చేస్తాడు. అలా నువ్వు నమ్మగలిగితే నువ్వు తప్పకుండా వారిని కాపాడుతావు, వారిని రక్షిస్తావు. వాక్యం సెలవిస్తుంది. మరి అటువంటి నమ్మకం ఈరోజు నీలో ఉందా లేదా ఒకసారి నిన్ను పరిశీలన చేసుకోవాలి. నీవు ఆయన వంద శాతం నమ్మగలిగితే మాత్రం విజయం తప్పకుండా నీకు ఇస్తాడు. అయితే ఆయన రక్షించుటకు నిన్ను సమర్థుడే అని నువ్వు గమనించాలి. నీ నమ్మిక చొప్పునే నీకు జరుగుతుందని కూడా నీకు అర్థం చేసుకోవాలి. మిత్రమా, మరి ఏ విషయంలో అయినా సరే మనుషులను రాజులు నమ్ముడు కంటే నీ ప్రభువుని నమ్ముకుంటా మరి నీకు చాలా మంచిది అని వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాదు, నీ ప్రభులో నీ వంద శాతం నమ్మకం ఉంచితే నీ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగితే నీ ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఆయన వైపే నువ్వు చూడగలగాలి, ఆయన్నే ఆశ్రయించగలగాలి. నీ నమ్మిక చొప్పునప్పుడు నీకు జరిగి నీకు విజయం దొరుకుతుంది. ఏ విషయంలో ప్రార్థిస్తున్నావో ఆ విషయంలో మానక ప్రార్థన చెయ్యి. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. నువ్వు అడిగిన విషయాన్ని నీకు ఇస్తాను అని దేవుడు మాట్లాడుతున్నారు. నీకు దేవుడు ఒక వాగ్దానం ఇచ్చారంటే వాగ్దానం నెరవేర్పు తప్పకుండా జరుగుతుంది. ఆయన మాట ఇచ్చిన వాడు నమ్మదగిన దేవుడు కాబట్టి, గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు కాబట్టి నీకు తప్పకుండా ఆయన సహాయం చేస్తారు. కాబట్టి కీర్తనాకారుడు అన్నట్టుగా వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి అని నీవు నమ్మిక ఉంచితే చాలు చాలు. ఆవగింజంత విశ్వాసం నీలో ఉన్నా తప్పకుండా కొండను చూసి పక్కకు వెళ్ళిపోమంటే వెళ్ళిపోయినట్లుగానే నీలో ఉన్న కొద్దిపాటి విశ్వాసమైన నమ్మకమైన నీ పట్ల కార్యం చేయగలదు, ప్రభువుకు మహిమ తెచ్చిపెట్టగలదు. కాబట్టి ఇప్పటికైనా సరే నీలో ఏదైనా సరే అపనమ్మకం, అవిశ్వాసం ఉంటే వాటన్నిటిని విడిచిపెట్టు. ప్రభువుకి ఇష్టంగా నువ్వు ఉండు. నువ్వు నమ్ము ఫస్ట్ మొదటగా, అప్పుడు నీకు ప్రభు తప్పకుండా రక్షిస్తాడు. ఆయన రక్షించే దేవుడు. యేసు అంటే రక్షకుడు, రక్షకుడు అంటే రక్షించేవాడు. నిన్ను నన్ను రక్షించడానికే దివి నుండి భూమికి రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం దిగి వచ్చాడు ఆయన. కాబట్టి నీకోసమే దిగి వచ్చిన దేవుడు నీకోసం ప్రాణమిచ్చి రక్తం కార్చాడు. కాబట్టి నీకు ఏ విధముగానైనా సహాయం చేయగలడు. నువ్వు నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావు. కాబట్టి మరి నీవు నీవు ప్రభు యందు నమ్మిక ఉంచు, అప్పుడు ప్రభు నీకు సహాయం చేస్తారు, దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. అటు కృప ప్రభు దయచేయునుగాక. ఆమేన్.